సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు కూడా ప్రపంచవ్యాప్తంగా పోటీ పడేలా విద్యారంగ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చెప్పారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం వరుసగా రెండో ఏడాది టాబ్స్ పంపిణీ చేస్తున్న సందర్భంగా జిల్లా స్థాయి కార్యక్రమాన్ని ప్రకాశం భవనంలోని స్పందన హాల్లో విద్యాశాఖ అధికారులు నిర్వహించారు.
So the government is providing uh, for us tabs and I F P panel boards. So the tab is very useful for us. If I talk, if you ask me what is the uses of tabs, uh, we can learn the language skills, especially foreign languages. Uh, we can talk in English, but not in the slant of foreign. Uh, the foreign language is very different from us. So uh, we can learn those.
నేడు ప్రతి రంగంలోనూ సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతోందని కలెక్టర్ అన్నారు. క్రమంలో విద్యాబోధనలో కూడా టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించుకోవడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నారు. ఇందులో భాగంగా ఒకటి నుంచి ఐదో తరగతి కలిగిన పాఠశాలలకు ప్రతి అరవై మంది విద్యార్థులకు ఒక స్మార్ట్ టీవీ, ఆరు నుండి పదవ తరగతి కలిగిన పాఠశాలల్లో ప్రతి సెక్షన్కు ఒక ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ అందించిందన్నారు. వీటికి అదనంగా ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు కూడా అందిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలోని నాలుగు వందల తొంభై ఆరు పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పదిహేడు మంది విద్యార్థులకు వీటిని పంపిణీ చేస్తున్నట్లు వివరించారు.
సో మన పిల్లలకి ఉంటున్న ఈ కాన్సెప్చువల్ డెవలప్మెంట్ అంటే it doesn't happen in one single way. దాని ఫస్ట్ పర్స్పెక్టివ్స్ అంటారు. సో మీకు కూడా చాలాసారి ఈ విషయం గురించి మాట్లాడాను. So conceptual development any development happens in multiple fashion, various పర్స్పెక్టివ్స్లో జరుగుతుంది. అంటే ఒక విషయాలు ఒక్కసారి మనం చదివితే ఒక విధానంగా అండర్స్టాండ్ అవుతుంది, అది వివిధ విధానంగా చదువు చదువుతున్నప్పుడు దాని గురించి పూర్తి అవగాహన మనకు వస్తాయి. సో అట్లాంటి విషయాలు లోపాలు గతంలో ఉంటున్న మన ఎడ్యుకేషన్ సిస్టమ్స్లో ఉన్నది. ఇప్పుడు ఇది అన్నీ ఎట్లా పూర్తి చేయాలి అంటే ఒక చిన్న టూల్ ఈ ట్యాబ్, ఒక స్క్రీన్. సో దీంట్లో మీకు ఆ, పిల్లలు చదువుతున్నప్పుడు కొన్ని గ్యాప్స్ ఉంటాయి. అంటే మీరు ఫిఫ్త్ స్టాండర్డ్ ఐదో తరగతి నుంచి ఆరో తరగతికి వెళ్తున్నప్పుడు ఈ ఐదో తరగతిలో చదువు చదివిన చాప్టర్స్ అన్ని కూడా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అర్థమవుతుంది, అంతే కదా. మిగిలిన కూడా కొంచెం మెమరీలో ఉంటాయి, బట్ కాన్సెప్ట్స్లో డెవలప్ అవ్వదు. సో సిక్స్త్ స్టాండర్డ్ వెళ్తున్నప్పుడు సిక్స్త్ స్టాండర్డ్లో చదువుతున్నప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ రీటైన్ అవుతుంది. ఇట్లా మీ బుక్స్ కూడా అట్లాగే ప్రిపేర్ చేసింది ఎన్సీఈఆర్టీ కానీ ఆర్ ఎస్సీఈఆర్టీ కూడా అట్లాగే.
చరిత్రలో నిలిచిపోయేలా విద్యారంగ అభివృద్ధికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. విదేశాలకు వెళ్లేందుకు అవసరమైన పరిజ్ఞానాన్ని ప్రభుత్వ విద్యార్థులకు అందించి వారిలో ఆత్మస్థైర్యం నింపుతున్నారని కొనియాడారు. నాడు నేడు పథకం క్రింద కనీవిని ఎరుగని రీతిలో ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నారన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సదుపాయాలను వినియోగించుకుని విద్యావంతులుగా సమాజంలో ఉత్తమ పౌరులుగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు. పిల్లల చదువులు వారి తల్లిదండ్రులకు ఏమాత్రం భారం కాకుండా ప్రభుత్వమే పుస్తకాలు, యూనిఫారాలు, పౌష్టికాహారం అందించడంతో పాటు అమ్మ ఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన వంటి పథకాలు అమలు చేస్తుందని కుప్పం ప్రసాద్ అన్నారు. విద్యారంగంలో తీసుకువచ్చిన మార్పులను విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మళ్ళీ ఇంకొక వీసీ ఉంది. ఓకే.
అయిన తర్వాత మీకు గోరుముద్ద దగ్గర నుంచి పుస్తకాలు కానీ, బట్టలు కానీ, బ్యాగ్స్ కానీ, షూస్ కానీ, మీరు బాగుండాలి, మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. నేటి బాలులే రేపటి పౌరులు. మీరంతా ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ విజయం సాధించాలని ఒక మంచి ఆలోచనతో జగనన్న ఈ యొక్క ట్యాబులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా.
ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో విద్యార్థులు ఉన్నత స్థాయిని అధిరోహించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు మేయర్ గంగా సుజాత తెలిపారు. పేదరికం వల్ల విద్యార్థులు చదువు మధ్యలో ఆపకుండా ఉండడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉండడం గొప్ప విషయమన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రికే దక్కిందన్నారు. కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ శౌర్యమన్ పటేల్, జిల్లా విద్యాశాఖ అధికారి V S Subbarao, A L S coordinator V Subbarao, deputy డీఈఓలు, ఎంఈఓలు, పలువురు ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
వరకు ఉన్న పిల్లలను నిర్బంధ ప్రాథమిక విద్య కంపల్సరీగా అందరూ కూడా చదువుకోవాలనేది మనకు రాజ్యాంగం మనం సూచించినటువంటి ఒక నియమ నిబంధన. కానీ ఈ రోజు మరి జగనన్న అయితే మీరు చిన్న వయసు నుంచి చదవడమే కాదు, మీరు పై చదువులు నిన్ననే మన విదేశీ విద్యకు కూడా మరి శ్రీకారం చుట్టడము మరి చాలా మందికి మా యొక్క ప్రకాశం జిల్లా తరఫునే మరి కొన్ని కోట్ల రూపాయలు కూడా వారికి వెచ్చించే విధంగా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా కూడా మరి శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే చదువు ప్రాథమిక విద్యతో ఆపకుండా దానికి మనం ఎంతైనా సరే మీరు టీచర్లుగా చదువుతారా, లాయర్లు అవుతారా, లేదంటే ఐఏఎస్, ఐపీఎస్, లేదంటే ఇంకా మన విదేశాలకి వెళ్ళి ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుతారా, ఏది కావాలన్నా కూడా మనకి జగనన్న.